స్థలాల కొలతలు: ఒక ఎకరం 100 సెంట్లతో సమానం. ఒక సెంటు 48.8 గజాలు. ఒక గజం 3 అడుగులు. ఒక అడుగు 12 అంగుళాలు. ఒక అంగుళం 2.54 సెంటీమీటర్లు. ఒక ఎకరం 40 గుంటలు. ఒక గుంట 121 చదరపు గజాలు. ఒక హెక్టారు 2.5 ఎకరాలు. ఒక గొలుసు 33 ఫీట్లు. 40 గొలుసులు ఒక ఎకరం. ఒక ఎకరం 4840 చదరపు గజాలు. ఈ విధంగా వివిధ ప్రాంతాలలో వివిధ కొలతలతో స్థలాలను కొలుస్తూ ఉంటారు.